5వ వచనం దేవుని వాక్యము సెలవిస్తుంది, చదవండి. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి. హల్లెలూయా. నిజంగా మన దేశానికి స్వాతంత్రము వచ్చింది. కానీ మహాత్మా గాంధీ ఒక మాట ఏమంటాడంటే, ఒక స్త్రీ మధ్యరాత్రి 12 గంటలప్పుడు ఒక రాత్రి స్వతంత్రంగా నడిచినప్పుడే నిజమైన స్వాతంత్రం అంటాడు కదా అండి. ఎంత చక్కని మాట అంటే, స్వాతంత్రము వచ్చింది కానీ ఇంకా మనలో ధైర్యం లేదు. ఒంటరిగా ఏ వ్యక్తి అయినా నడిచిపోతున్నాడంటే ఆ వ్యక్తి ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కూడా ఏందండి, తిరిగి ఇంటికి వస్తాడా అనేటువంటిది కూడా లేదు. చూసినట్లయితే స్వాతంత్రత వెళ్ళాడు, మన బాబు వెళ్ళాడు, లేకపోతే మన పాప బయటికి వెళ్ళింది, మరి ఎక్కడికైనా వెళ్ళి క్షేమంగా తిరిగి వస్తారంటే అలాంటి స్వాతంత్రత ఇంకా రాలే. కానీ మన దేశానికి వచ్చేసింది. మనము నిజంగా ఎంతో ధన్యులం. కాబట్టి ఇక్కడ వాక్యం అంటుంది, స్వాతంత్రము మనకు అనుగ్రహించి క్రీస్తు మనలను కూడా చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదరు అంటాడు ఒక పాట.
సొంత దేశములో
మత స్వాతంత్రము ఎవరినైనా ఎవరైనా ఏ దేవుణ్ణైనా వినియోగించుకోవచ్చు, నువ్వు అట్లా ఎందుకు పోతావు అని అనరు. హిందూ ముస్లిం కావచ్చు, ముస్లిం క్రిస్టియన్ కావచ్చు, క్రిస్టియన్ హిందూ కావచ్చు, హిందూ క్రిస్టియన్ కావచ్చు, ఎవరిష్టము. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చింది, అది మనం స్వాతంత్రులం. ఇంకను స్వాతంత్రత లేని వారు కూడా చాలా మంది ఉన్నారు. యెషయా గ్రంథం చూడండి, 58వ అధ్యాయం 14. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీవు అనుభవంలో ఉంచెదవు, యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా వాక్కు ఇదే. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేవుని యొక్క ఉన్నతమైన దేశం యొక్క ఉన్నతమైన స్థలములో. నిజంగా ఉన్నతమైన స్థలము ఈ దేశములో. దేవుడు నిన్ను ఎక్కడ ఉన్నతమైన స్థలములోనికి నిన్ను తీసుకువెళ్తాడు, నిన్ను ఎక్కించెదను. నువ్వు ఎక్కడికైతే పోవాలనుకుంటున్నావో నువ్వు స్వాతంత్రత కలిగి స్వాతంత్రంతో నువ్వు ముందుకు వెళ్తావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేవీయకాండం చూద్దాము, 26వ అధ్యాయం చూడండి. లేవీయకాండము, దేవునికి స్తోత్రం. లేవీయకాండము 26వ అధ్యాయము చూడండి, లేవీయకాండము 26 అధ్యాయం 6వ వచనం చూడండి. చదువు. ఆ దేశములో నేను మీకు కేడము
నేను మీకు కలుగజేసేదను.
క్షేమమును కలగచేసేదను, మీరు పండుకొనున్నప్పుడును ఎవడును మిమ్మల్ని భయపెట్టడు.
మీరు పండుకొనున్నప్పుడు ఎవడును మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశంలో మృగము
ఆ దేశములో దుష్ట మృగములు లేకుండా చేసేదను, మీ దేశంలోనికి ఖడ్గము రాదు.
లేకుండా మీ దేశంలో ఖడ్గము రాదు.
అందుకనే మనం ఏం చేయాలంటే, దేశంలో ఉన్న మనము దేశంలోనే నేను మీకు క్షేమము కలగ చేసేదను, మీకు మంచి మేలు నేను మీకు దయచేస్తా, నీ ఉన్న దేశంలో నిన్ను దీవిస్తా. చూడండి, లాస్ ఏంజల్ ఉన్నది అమెరికాలో, ఆ ప్రపంచంలో గొప్ప సంపన్నమైన దేశం ఏదండి? అమెరికే. ప్రపంచంలో అత్యధికంగా క్రైస్తవులు కలిగిన దేశం అమెరికే. ప్రపంచంలోనికి నలుమూలలకు సువార్తకు డబ్బులు బాగా ఇస్తానన్న దేశం ఏది? ఎవరైనా చూడండి, నా చిన్నతనం నుంచి వింటానా, 200కు పైగా ఎన్నో దేశాలు ఉన్నాయి, 40కి పైగా. అన్ని దేశాలు ఉన్నా కానీ నేను పుట్టినప్పటి నుంచి నేను వింటూనే ఉన్నా. 40, ఇప్పుడు నాకు దాదాపు 49 సంవత్సరాలు, అంటే ఇక హాఫ్ సెంచరీకి వచ్చిన. ఈ హాఫ్ సెంచరీలో నేను విన్న మాట ఏంటంటే, నా చిన్నతనం నుంచి అమెరికా నుంచి డబ్బులు వస్తాయి అదే మాట వింటారు కదండి. క్రైస్తవులు అంటే ఎక్కడి నుంచి వస్తాయి అంటారండి? అమెరికా నుంచి. అమెరికా దేశంలోనికి వీళ్ళని మార్చుకోవాలి, అమెరికా దేశం వాళ్ళు మన కాడికి వస్తారు, వీళ్ళు క్రైస్తవులని చేస్తారు. అసలు అమెరికాకే లేటుగా అందింది సువార్త, మనకే ఫస్ట్ అందింది మన దేశానికి. హల్లెలూయా. కానీ అమెరికా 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 డబ్బులు అమెరికా డబ్బులు అని అంటారు అందరు. మరి అక్కడనే దేవుడు లేడని 0 మార్క్ వేసుకున్నారట. ఎవరాళ్ళు? టాలీవుడ్, హాలీవుడ్, పెద్ద పెద్ద ప్రముఖులు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సినీ నటులు, సినిమా యాక్టర్లు. లాస్ ఏంజల్ మామూలుగా పెద్ద పెద్ద బిల్డింగ్లు, నీ తాడి చెట్టు చాలా చిన్నగా కనపడుతుంది వాళ్ళ బిల్డింగ్ల ముందు. తాడి చెట్టు అంతా 10 అంతలు ఉంటాయి ఒక్కొక్క బిల్డింగ్. మా పట్టణం మామూలు కాదు, మా పట్టణం ఇది, ఓ మాది అని విర్రవీగుతూ దేవునికి ఎన్ని మార్కులు వేసిల్లట తెలుసా? 0 వేసిల్లట దేవునికి. ఎన్ని మార్కులు వేసిల్లట వాళ్ళు? దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏది విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. దేవునికి 0 వేశారు. 3 రోజులలో అగ్ని అంటుకుంది. అది ఎక్కడి నుంచి అంటుకుందో తెలియదు.
నలుమూలల చుట్టుకుంటే ఎంతో గొప్ప వాళ్ళు, నాకు ఎదురు లేదనుకున్న వాళ్ళు ఒకటే రోజుల హీరో ఏమైపోయాడండి? జీరో అయ్యాడు. హీరో కదా, నేను హీరో కాబట్టి నేను చెప్పిందే నడుస్తుందని జీరో చేస్తే దేవునికి ఆ హీరోని దేవుడు ఏం చేశాడంటే జీరో చేసి పెట్టి. హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళంతా ఎడ పండుకున్నారు తెలుసా అండి? నువ్వన్న గుడిసెల క్షేమంగా నిమ్మలంగా పండుకుంటున్నావు, నువ్వన్న నీకు ఇంట్లో క్షేమంగా నెమ్మది మంచిగా హాయిగా పండుకున్నావు. ప్లాట్ఫారం మీద పండుకున్నారండి కోటేశ్వరులు, ధనవంతులు, లక్షాధికారులు. నీకు విషయం తెలుసా? వాళ్ళకున్న డబ్బులో ఒక్కల ఆస్తిని కిత్తే రేగడి కూడా అంతా కొనొచ్చు మనం, తెలుసా? స్థలాలు, ఇక్కడ ఉన్న భూములన్నీ మనమే కొనుక్కోవచ్చు ఒక్కల ఇల్లుతోటి. ఇక్కడ మన వాళ్ళు అందరు ఆస్తి కలిపి కూడా వాళ్ళ దాంట్లో 5 పైసలు అంత కాదు, ఒక్క బిల్డింగ్ లా ఇక్కడున్న ఆస్తులన్నీ కలిపి. అంటే వాళ్ళు ఎంత గొప్ప ధనవంతులు, ఎన్ని లక్షల కోట్లు నష్టపోయిందో దేవునికి వ్యతిరేకంగా. దేశమే, కానీ నువ్వు ఆ దేశంలో ఉన్నా నువ్వు ఎక్కడున్నావో అక్కడనే నీకు క్షేమం, నెమ్మది నీ కలగజేస్తా. ఎందుకంటే నువ్వు దేవుని మీద ఉంటే ఆ ఉగ్రత నీ మీదకి రాదు. ఏదైతే లాస్ ఏంజల్ ఉన్నదో, ఏదైతే ఆ పట్టణం ఉందో ఆ పట్టణం వరకే అంటుకున్నది. అక్కడ ఒక క్రైస్తవుడు ఉన్నాడట అందులో. హల్లెలూయా. ఒక క్రైస్తవుని ఇల్లుంది, ఆ క్రైస్తవుని ఇల్లు గింత కూడా చెదిరిపోలేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాకపోతే ఆ గాలికి ఆ నిప్పులు గిప్పులు ఏమైనా కొంచెం ఆడ పడి ఉండొచ్చు, కానీ ఇంత మాత్రం ఇల్లు చెక్కు చెదరకుండా ఆయన కారు అలాగనే ఉంది, ఆ బంగ్లా అలాగనే ఉంది, ఆ బిల్డింగ్ అలాగనే ఉంది. దేవుని కాపుదల ఉంటే అగ్నిలో నుంచి నిన్ను కాపాడినట్టుగా దేవుడు నిన్ను కాపాడగలడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలుని అగ్నిలో వేసినప్పుడు దేవుడు ఏం చేసిండంటే వాళ్ళు వెంట్రుక కూడా కాలలేదట. ఏం కాలలేదట? వెంట్రుక, ఒక వెంట్రుక మాడిపోలేదట. ఎందుకు? దేవుని శక్తి ఎంత గొప్పదంటే ఆ దేశంలో ఇప్పుడు చాలా మంది ఎదురు మాట్లాడేట వాళ్ళ వెంటనే తగ్గిళ్ళు. దేవునికి మార్కు దేవుడు అండి, దేవుడు తర్వాతనే. ఆయన లేకపోతే సృష్టి ఎక్కడిది, ఆయన లేకపోతే నువ్వెక్కడిది, ఆయన లేకపోతే. అందుకని ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుడి. అంటే మనము దేవునికి కృతజ్ఞత చెల్లించాలి, దేవునికి స్తోత్రం చెల్లించాలి. నా యొక్క జీవితంలో ప్రథమ స్థానం ఎవరికి ఇవ్వాలంటే దేవునికి ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలండి? దేవునికి, దేవునికి, దేవునికే. ప్రతి విషయంలో దేవుడు, దేవుడు, దేవుడు అని రావాలి. ఇంకో విషయం తెలుసా? అమెరికా దేశంలో వారి యొక్క డబ్బుల మీద ఏమనుంటుందో తెలుసా? గాడ్, దేవుడు దీవించిన దేశం అని డబ్బుల మీదే ఉంటది. మన కాడ ఉంటదా? దేవుడు దీవించిన దేశం అనే డబ్బు మీదనే ఉంటది. కానీ బాగా డబ్బులు వచ్చేసరికి కండ్లు నెత్తికెక్కి వాళ్ళకి దేవుడు కనపడలే. మనమే క్రియేటర్స్, మనమే అద్భుతం చేసే వాళ్ళం, మనమే సృష్టికర్తలం అంటారట. ఏందట వాళ్ళు? మరి ఆపలేదు నిప్పుని, నిప్పుని ఆపలేదు.
ఆపలే. సృష్టికి వ్యతిరేకత. హే హీరో. కాబట్టి మనం హీరోలో ఎప్పుడైనా మన జీరో నుంచి దేవుడు హీరో స్థాయికి తీసుకుపోగలడు మనల్ని. అందుకని అంటాడు మనం ఎప్పుడు అంటే ఇంకొక వాక్యం ఏమంటుందా, గర్వము నాశనమునకు నడుపును, తన కోపమే తనకు శత్రువు. సరే నేను గొప్ప నేను గొప్ప అని చెప్పుకున్నా మంచిగుండు, కానీ దేవుడి కాడికి ఎందుకు పోయినా అనవసరంగా కెలికిల్లు. దేవుడిని గెలుకుతే కథమే. దేవుడు అంటున్నాడు, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ స్వరూపి, ప్రేమ స్వరూపి, ప్రేమ స్వరూపే. కానీ ఆయన గర్జించు సింహము, యూదా గోత్రపు కొదమ సింహము, నేను రోషము గలవాడని అంటాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏందట? నేను రోషము గలదే. నాకు కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి, అయ్యా మరి బైబిల్ తగలబెడతాను, ఇవన్నీ చేస్తాళ్ళు, ఆగమాగమని చేస్తాళ్ళు, మరి వీళ్ళది ఎట్లా సమయం అంటే ఒక సమయం వస్తుంది. ఈ తగలబెట్టినోడు ఒక రోజు మోకాళ్ళు వస్తాడు. ఖచ్చితంగా తగలబెట్టినోడు ఒక రోజు మోకాళ్ళు వస్తాడు. వ్యతిరేకంగా మాట్లాడిన ఒక రోజు మోకాళ్ళు వచ్చి అబ్బా అని కొట్టుకుంటాడు, గుండెలు కొట్టుకుంటాడు, రొమ్ము రొమ్ము కొట్టుకుంటాడు.
మాట మాట్లాడినా.
ఇంకా నయం మనోళ్ళన్నా ఏదో ఒక భక్తి చేస్తానంటే మంచిది. ఎందుకంటే సాధు జానాయ్య గారు మహబూబాబాద్కి వచ్చినప్పుడు ఒక మాట ఏం చెప్పిందంటే, అప్పుడు నాకు కాళ్ళు పడిపోయింది, నన్ను ఎత్తుకొని తీసుకుపోయి ఆయన ప్రార్థన చేస్తానికి ఎత్తుకొని వచ్చి ఇద్దరు మనుషులు ఎత్తుకుంటేనే నాకు ప్రార్థన చేసిండు. ఆ వ్యక్తి ఒక మాట ఏమన్నాడు తెలుసా? ఎవరు ఏ దేవుణ్ణి మొక్కుతున్నా మొక్కనియ్యి, ఎవరు ఏ సంప్రదాయంలో వాళ్ళు మొక్కనియ్యి, వాళ్ళని బట్టి నువ్వు సంతోషించు. ఎందుకంటే చూడు, వాడు దేవుడు లేడని వాడు అన్నాడు. బుద్ధిహీనుడు దేవుడు లేడని తన హృదయంలో అనుకుంటాడట. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడింది, అంతే కదండి. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. నోట్లకెళ్ళి మాట రావాలంటే ఉత్తిగా రాదట, లోపట ఉన్నదే బయటకు వస్తుందట. వాళ్ళ లోపట ఉన్నది దేవుడు లేడు కాబట్టి బుద్ధిహీనుడు. కాబట్టి అట్లా జరుగుతుంది అనుకున్నాను. అందుకనే ప్రభు రాకడ వచ్చినప్పుడు అంటే ఛాన్స్ దొరకదట వీళ్లకు. అందుకని అంటే కరువులు కాటకాలు రాజ్యం మీదకి రాజ్యం లేచును, అక్కడక్కడ భూకంపములు కలుగును. ప్రభువా నీ రాకడకు సూచనలు ఏంటిది? ప్రభువా నువ్వు వస్తావు కదా, ప్రభువా మరి నువ్వు వస్తావు కదా అంటే అంటాడు. వాటిని బట్టి తెలుసుకుంటాడు. కరువులు వచ్చినాయి, ఓహో దేవుడు రాకడుంది, ఓ అక్కడ మంట మండిపోయింది, సొదొమ గొమొర్రాల పట్టణం లాగా ఆ పట్టణం కాలిపోళ్ళు అందరూ అంటారు సొదొమ గొమొర్రా పట్టణం అట, ఆకాశము తట్టు ఆ ధూపము ఆ పొగలు లేచిందట. ఇవాళ చూసిల్లా? కానీ ఇప్పుడు మేము చూస్తాము అమెరికాని, ఇప్పుడు మేము చూస్తాము లాస్ ఏంజిల్ ప్రాంతాన్ని. ఇదిగో ఇప్పుడు మేము చూస్తాను, ఆహా ఆనాడు ఇలా కాలిపోయింది కాబట్టి సొదొమ ఎవరైతే ఉన్నారో దాన్ని బయటికి రా అన్నాడు. పరుగులు పరుగులు అందరు పరుగులు తీశారు. కానీ అక్కడనే అగ్ని ఆకాశం నుంచి కురిసేసింది. వడగండ్ల వర్షము, అగ్ని వర్షము. దేవుని దగ్గర తలుసుకుంటే మంచు కురవగలదు, దేవుడు తలుసుకుంటే అగ్ని కురవగలదు, దేవుడు తలుసుకుంటే వర్షము కురవగలదు, దేవుడు తలుసుకుంటే బేస్మెంట్ రాళ్ళు కూడా కురవగలవు, దేవుడు తలుసుకుంటే మన్నా కురిసింది, దేవుడు తలుసుకుంటే పూరేళ్ళు కురిసినాయి. దేవుడు తలుసుకుంటే నువ్వు ఎవరి మీద కేసు పెడతావు?
దేవుడు తలుచుకుంటే ఎవరి మీద కేసు పెడతావు? ఆకాశం నుంచి దేవుని ఉగ్రత వచ్చిందనుకో, నీ పంట చేనుల మీద చీడ పీడలు పెరుగుతా ఉంటాయి, కప్పలు వచ్చినాయి దేశం మీదకి. అందుకంటాడు, దేశమా నువ్వు జాగ్రత్త, నువ్వు భయపడు, నీ దేశం కొరకు ప్రార్థన చేయి, నువ్వు రాజుల కొరకు ప్రార్థన చేయి, పరిపాలించే వారి కొరకు నువ్వు ప్రార్థన చేయి. మనం ఏం చేయాలంటే దేశము కొరకు ప్రార్థన చేయాలంట. మన దేశము, ఒక దేశంలో ఒక దైవ సేవకుడు బాగా వాడబడుతున్నాడట, చాలా బాగా వాడబడుతున్నాడట. వాడబడతా అంటే ఆ దైవ సేవకుడు ఈ పరలోకం వెళ్ళిన తర్వాత ఒక బీద విధవరాలు ఉందట. ఒక బీద విధవరాలు ప్రార్థన చేస్తా ఉన్నదట. ఆమె ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడికి పోయేసరికి ఇప్పుడు పెద్ద బిల్డింగ్ ఉందట. ఇప్పుడు మానవులు ఈ లోకములో లాస్ ఏంజిల్లో కట్టినటువంటి బిల్డింగ్, మంచి పెద్ద బిల్డింగ్ పరలోకంలో చూసిందట. ఏందండి ఎంత చక్కని బిల్డింగ్, ఎంత సూపర్ ఉంది బిల్డింగు, ఆహాహాహా మా ఆనందంగా ఉంది బిల్డింగ్. ఎవరు ఉంటారంటే ఒక్కతే. ఎంతమంది అట? ఒక్కతే. అరే ఇంత అద్భుతమైన బిల్డింగ్, ఇంత గొప్ప బిల్డింగ్ ఒక్కతే ఉంటదంటే, అవునండి దేవుడు ఆమెకు ఇంత పెద్ద బిల్డింగ్ ఇచ్చాడు, ఈ స్థిరమైనది. మరి ఆ గొప్పగా వాడబడిన దైవ సేవకుడు ఎక్కడున్నాడు తెలుసా? గుడిసెలు ఉన్నాడు. ఎక్కడున్నాడు రా? అరే అయ్యగారు మీరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సువార్థికులు, ఏ మీరు చేయి పెడితే అద్భుతాలు జరిగినాయి, మీరు ఫైర్ అంటే అంత కూలిపోయిళ్ళు, టచ్ అంటే అంత పడిపోయిళ్ళు, రోగగ్రస్తులు లేచిళ్ళు, నిన్ను కారు అసలు నువ్వు ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఓ దైవ సేవకుడు వస్తాంటే టక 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 జరగండి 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 ఇట్లా దంటలు పట్టుకుంటా నీ మీద గుంపులు జనాలు పడకుండా ఓ నీకు తోవ ఇచ్చినటువంటి ఆ పాస్టరు గుడిసెలు ఉండడం ఏంది? ఆ స్త్రీ దేశము కొరకు ప్రార్థన చేసిందట. హల్లెలూయా. ఈ రోజు ఈ సేవకుడు గొప్పగా వాడబడతాడంటే కారణం ఏంటో తెలుసా? ఆ స్త్రీ ప్రతిరోజు దేశము కొరకు ప్రార్థన చేసింది. ఆ స్త్రీ ప్రతిరోజు దేవుని సన్నిధిలో మా దేశము బాగుపడాలి, మా దేశంలో అందరూ బాగుండాలి, మా దేశంలో అందరూ సుభిక్షంగా ఉండాలి, మా దేశంలో శాంతితో ఉండాలి, మా దేశంలో సమాధానంతో ఉండాలి, మా దేశంలో నెమ్మది ఉండాలి, ఆ స్త్రీ మా దేశం రక్షణలోనికి రావాలి. ఆ స్త్రీ ప్రార్థన చేస్తా ఉంది కాబట్టే ఆమెకు అద్భుతమైన బిల్డింగ్ లో ఉంచాడు. మరి ఈ సేవకుడిని ఎందుకు వాడుకున్నావే అంటే మరి ఆమె చేయగలదు కదా, ఆమె చేయలేదు కదా, ఆమె చేయలేదు కాబట్టి ఆమె ప్రార్థన ద్వారా ఈ సేవకుని లేవనెత్తాను. హల్లెలూయా. ఆమె ప్రార్థన ద్వారా ఈ సేవకుని వాడుకున్నాను, ఆమె ప్రార్థన ద్వారా ఈ సేవకుని నిలబెట్టుకున్నాను. ఆయనలో గొప్పతనం లేదు, కానీ ఆమె చేసిన దేశము కొరకు ఏ స్త్రీ అయితే ప్రార్థన చేసిందో ఆ స్త్రీ ప్రార్థన ద్వారా ఈ దేశములో గొప్ప ప్రవక్తని, గొప్ప నాయకుడిని, గొప్ప పాస్టర్ని నేను ఎన్నుకొని ఈ దేశములో క్షేమము, మంచిది, నెమ్మది, శాంతి, సమాధానముతో గొప్పగా వాడుకున్నాడట. దేవుని స్తోత్రం. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును గాక.